నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, బిర్యానీ ఆకుతో కనుక మనం ఇలా చేసి చూస్తే మనకి 9 రకాలైన కోరికలు అనేవి అండి ఈ విశ్వం అనేది ఒకేసారి మన దగ్గరికి వచ్చి చేర్చడానికి మంచి అవకాశం అనేది ఉంటుందండి. ఎందువల్లంటే బిర్యానీ ఆకుకి అంత శక్తి అనేది ఉంది. ఇంకా మనం చేసే కొన్ని తప్పుల వల్ల ఇంతవరకు అక్క నేను బిర్యానీ ఆకుతో పరిహారం చేశాను నాకు జరగలేదు అని అంటే, ఒకవేళ మీరు ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే కనుక, లేదంటే ఒక టైం అనేది దానికి ఉందండి, అలాంటి టైంలో కనుక మనం ఖచ్చితంగా చేసుకోగలిగితే ఈ విశ్వం అనేది మనకి 9 రకాల కోరికలనైనా సరే ఒకేసారి మన దగ్గరికి చేర్చగలిగే శక్తి అనేది ఈ బిర్యానీ ఆకుకుందండి. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా ఇంతకు ముందు కూడా మన ఛానల్లో బిర్యానీ ఆకుతో చేయాల్సిన పరిహారాలు ఎన్నో రకాలుగా చేశామండి. అంటే ఒక మనీ అట్రాక్షన్ కోసం కానివ్వండి, లేదంటే కనుక శత్రువుల బారి నుంచి బయటపడడం కోసం కానివ్వండి, లేదంటే ఒక జాబ్ రావాలని కానీ రకరకాలుగా మనం బిర్యానీ ఆకుతో చేసాం. ఎందుకు బిర్యానీ ఆకుకి అంత శక్తి ఉంది అని అంటే, ఇది బిర్యానీ ఆకు అనేది మామూలు ఆకుల్లాగా కాదండి. ఈ బిర్యానీ ఆకుకి ఒక పాజిటివ్ అయిన ఒక ఎనర్జీని ఇవ్వగలిగే శక్తి అనేది దీనికి ఉంది. నిజంగా ఎందుకు బిర్యానీ ఆకుతో పరిహారం చేసి కాల్చమని చెబుతున్నాము అని అంటే, దాంట్లో నుంచి వచ్చే పొగ అనేది నిజంగా మన ఇంట్లో ఒక సాంబ్రాణి కానీ, లేదంటే కనుక ఒక అగరబత్తులు కానీ ఎలా అయితే వెలిగిస్తే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందో, అలాగే బిర్యానీ ఆకుని కూడా కాలిస్తే కనుక ఇంట్లో ఒక చిన్న పరిహారం చేసిన తర్వాత బిర్యానీ ఆకుని ఇంట్లో కాలిస్తే ఆ పొగ అనేది ఎప్పుడైతే మన ఇంట్లో స్ప్రెడ్ అవుతుందో అప్పుడు నిజంగా అండి ఒక మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి. అంటే నెగిటివ్ అంతా ఇంతవరకు ఉన్న కష్టాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతేనే ఒక మంచి అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ బిర్యానీ ఆకును కాల్చమని మనం చెబుతున్నాము. అంతేకాకుండా అండి, ఈ బిర్యానీ ఆకుతో చేసే పరిహారం అనేది తొందరగా విశ్వానికి వెళ్ళి చేర్చగలిగే శక్తి అనేది ఈ బిర్యానీ ఆకుకుందండి. ఏదైతే కనుక మనం ఒక బ్రహ్మ ముహూర్తంలో ఒక మంత్రాలు కానీ పరిహారాలు కానీ చేస్తే ప్రపంచానికి తొందరగా వెళ్ళి చేరుకుంటుంది. అటువంటి సమయంలో మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు అందరూ కలిసి ఒకే టైంలో ఉంటారు కాబట్టి ఆ టైంలో మనము పరిహారాలు చేయమని చెబుతూ ఉంటామండి. అలాగే ఈ బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలు నిజంగా అండి ఎప్పుడైనా మనం చేసుకోవచ్చండి. కానీ చాలా వరకు అక్క ఇది నాకు అర్జెంట్, ఇది నాకు వెంటనే జరగాలని అనుకుంటున్నానక్క, నేను ఏ టైంలో చేస్తే మంచిది అనే వాళ్ళకి కూడా ఈరోజు వీడియోలో చెప్పబోతున్నానండి. అలా గనక ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల అండి అలాంటి శక్తి ఈ బిర్యానీ ఆకుకు అనేది ఉందన్నమాట. ఇంకా ఈ బిర్యానీ ఆకుతో పరిహారాలు చేయటానికి మీరు 9 రకాల కోరికలనైనా సరే ఒకేసారి ఈ విశ్వం మీ దగ్గరికి తీసుకురాగలిగే శక్తి అనేది ఉందన్నమాట. మీరు 9 బిర్యానీ ఆకులతో చేయొచ్చు, లేదంటే కనుక మీరు 5 అయినా సరే బిర్యానీ ఆకులతో చేయొచ్చు, 3 అయినా చేయొచ్చు, లేదంటే 7 అయినా చేయొచ్చు. ఇలా బేసి సంఖ్యలతో ఉండే బిర్యానీ ఆకులు మీకు ఎన్నైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఒక 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయక్క నాకు, లేదంటే 5 సమస్యలు ఉన్నాయక్క, లేదంటే 7 సమస్యలు ఉన్నాయి, 9 వరకు కూడా సమస్యల్ని తీర్చగలిగే శక్తి అనేది ఈ బిర్యానీ ఆకుకుంది. అందువల్ల బిర్యానీ ఆకుని నీట్గా ఉండే బిర్యానీ ఆకుని తీసుకోండి. అంటే కొంచెం విరిగిపోయినట్టుగా కానీ, లేదంటే కొంచెం నల్ల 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 మచ్చలు అనేవి ఉంటాయండి బిర్యానీ ఆకు మీద, అలా లేకుండా చక్కగా నీట్గా ఉండే ఆకులన్నీ తీసుకోండి బిర్యానీ ఆకులని. అలాంటి బిర్యానీ ఆకులు 3 అయినా సరే 5 అయినా సరే, అలాగే మీకు ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలు రాయటానికి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క బిర్యానీ ఆకుని మనం ఉపయోగించాలన్నమాట. ఇంకా ఈ బిర్యానీ ఆకుతో చేసే పరిహారాన్ని చేసేటప్పుడు అండి, నిజంగా మన అక్క నేను పీరియడ్స్లో ఉన్నానక్క, లేదంటే కనుక నాకు ఇలాగ ఒక నాన్ వెజ్ తినేసానక్క, అలాంటి టైంలో చేస్తే కొంచెం జరుగుతుంది అనడానికంటే జరుగుతుందంటే చేసుకోవచ్చు, కానీ వెంటనే జరుగుతుందా లేదంటే కొంచెం లేట్ అవుతుందా అని కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. అందువల్ల కొంచెం నిష్టగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే కనుక పీరియడ్స్లో లేకుండా చక్కగా మూడో రోజు తలంటే స్నానం చేసేసి ఆ ఒక్కరోజు చేస్తామండి. ఇది కూడా పర్టికులర్ టైంలో మట్టుకే ఆ టైం అనేది చూసుకొని మీరు చేసుకుంటే కనుక మనకి వెంటనే రిజల్ట్ చూడాలి అని అంటే కొంచెం మనం నియమాలు పాటిస్తే కనుక చాలా మంచిదండి. ఇంకా ఇలాంటి చక్కగా నీట్గా ఉన్న బిర్యానీ ఆకులను తీసుకుంటాం కదా, తీసుకొని అందుకు కావాల్సింది ఏంటి అని అంటే ఒక చిన్న బౌల్ అండి. ఎందువల్లంటే ఇవి బిర్యానీ ఆకును కాల్చబోతున్నాము, అందుకు వేయటానికి ఒక మట్టి పాత్ర లాంటి ఒక మట్టి ప్రమిద కానీ, అంటే ఈ పౌడర్ అనేది కాల్చినప్పుడు కొంచెం పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ అనేది కింద పడకుండా ఆ బౌల్లో పడడానికి, అంటే కొంచెం వెడల్పుగా ఉండే ప్రమిద, కొంచెం పెద్ద ప్రమిద కానీ లేదంటే మట్టి పాత్రలు ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ బిర్యానీ ఆకుల్ని ఎలా వాడాలి అని అంటే అండి, ఫస్ట్ ఒక బిర్యానీ ఆకును తీసుకోండి ఫ్రెండ్స్. దాంట్లో ఫస్ట్ వైపు పైన మీ పేరు రాయండి. ఫస్ట్ మీరు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పేరు రాయండి. ఇంకా వెనకాల ఏం చేస్తారు అని అంటే ఇంకొక వైపు, ఒకవైపు పేరు రాస్తున్నాము, ఇంకొక వైపు మీ సమస్య రాయాలి. మీకు ఉద్యోగం కావాలా, ఉద్యోగం అని రాయండి. అలాగే ఇంకొక బిర్యానీ ఆకు మీద మీ పేరు రాయండి, మళ్ళీ ఇంకొక సమస్యను రాయండి. సంతానం కావాలనుకోండి, సంతానం కలగాలి అన్నట్టుగా రాయండి. ఇంకా అలాగే మీకు అప్పులు తీరాలి అని అనుకోండి, అప్పులు తీరాలి అని చెప్పేసి అలా రాయకుండా ధనాభివృద్ధి కలిగింది అని అన్నట్టుగా మీరు పాజిటివ్గా రాసుకోండి. అలా గనక రాసుకుంటూ వస్తే గనక మీ 9 కోరికలైనా సరే 7 అయినా సరే మీకు ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా రాసి ఒకవైపు ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క సమస్యని రాయండి, ఇంకొక వైపు మీ పేరును రాయండి. ఇలా రాసేసి అన్నీ కూడా రెడీగా ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. ఇంకా తర్వాత ఒక క్యాండిల్ని తీసుకోండి. క్యాండిల్ కూడా అండి మీరు ఒక గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్తో ఉన్న క్యాండిల్ అయితే చాలా మంచిది. అంతేకాకుండా ఈ బిర్యానీ ఆకు మీద రాసేటప్పుడు అక్క ఏ కలర్ పెన్నుతో రాయాలన్న డౌట్ అనేది వస్తుందండి. మీరు ఒక గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఈ రెండు కలర్స్తో రాసుకోవచ్చు. నన్ను అడిగితే కనుక రెడ్ కలర్ అయితే చాలా మంచిదండి, రెడ్ కలర్ ఉపయోగించండి. అలా కాకపోతే మీ దగ్గర లేకపోతే గ్రీన్ అయినా పర్వాలేదు. అలా రాసేసిన తర్వాత ఒక గంట సేపు మీరు మనసులో మేనిఫెస్టేషన్ చేసుకోవాలన్నమాట. ఎలాగా అని అంటే కనుక మీరు ఒక్కొక్క ఆకు మీద ఏదైతే రాస్తారో ఉద్యోగం దొరికింది, ఉద్యోగం కావాలి అనో దొరికింది అనో కాకపోయినా సరే ఉద్యోగం అని చెప్పైనా సరే షార్ట్గా రాసుకోవచ్చు. సంతానం అంటే సంతానం అన్నట్టుగా రాసుకోండి. అలా రాసుకొని మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఎలాగా మీకు సంతానం కలిగితే ఎంత హ్యాపీగా ఉంటారు, మ్యారేజ్ అయితే ఎంత హ్యాపీగా ఉంటారు, అనుకున్న జాబ్ దొరికితే ఎంత హ్యాపీగా ఉంటారు, అలాగా ఇమాజినేషన్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటూ ఒక్కొక్క ఆకుని కూడా ఈ క్యాండిల్లో వెలిగిస్తూ మధ్య మధ్యలో ఆకు అనేది పూర్తిగా ఒకేసారి వెలిగిపోదండి, కొంచెం కొంచెం ఆఫ్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ కూడా వెలిగించుకోవాలి. ఆ పొడి అంతా కూడా ఒక బౌల్లో మనం చెప్పాం కదా, ఇలాగ ఒక మట్టి పాత్రలో కానీ ప్రమిదలో కానీ తీసుకొని ఆ పొడి అనేది ఆ పాత్రలో పడేలాగా కాల్చుకుంటూ రావాలన్నమాట. మీరు ఎన్ని ఆకులు వాడితే అన్ని ఆకులు 9 రకాల సమస్యలు తీర్చే వరకు కూడా ఈ విశ్వం అనేది మనకి సహాయపడుతుందన్నమాట. అలా కాల్చిన ఆ పొడిని మీరు ఏం చేస్తారు అని అంటే తర్వాత రోజండి, అంటే తెల్లవారుజామున మీరు ఈ పొడినంతా కూడా కలిపేసేసి వాటర్లో కలిపేసి మీకు చెట్లు ఉంటే కనుక చెట్లలో పోసేయండి. ఇంకా అండి దీనికి టైమింగ్స్ చెప్తానని చెప్పాను కదా, మీరు ఇది చేసే ఇలాగా బిర్యానీ ఆకు మీద రాసి కాల్చడం అనే టైమింగ్స్ అనేది బ్రహ్మ ముహూర్తం అయితే చాలా మంచిదండి. ఇంకా అమావాస్య పౌర్ణమి సమయాలలో చేసుకుంటే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తం కాకపోతే అక్క మాకు బ్రహ్మ ముహూర్తంలో కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారనంటే సాయంత్రం 4 నుంచి 6 గంటల లోపు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెండు సమయాలు అనేది బ్రహ్మ ముహూర్తంతో సమానం అనమాట. ఎప్పుడైతే కనుక విశ్వానికి వెళ్ళి చేరాలి, త్వరగా మన కోరిక తీరాలి అని అంటే కనుక ఈ సమయాల్లో చేసుకోవచ్చు. ఇంకా అమావాస్య పౌర్ణమి రోజులంటే అందుకు టైమింగ్స్ అనేది మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఏ టైమింగ్స్లో అయినా సరే చేసుకోవచ్చు ఆ రోజున. అంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో టైమింగ్స్ చూడాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా రాసేసిన తర్వాత ఒక గంట సేపు మీరు మేనిఫెస్టేషన్ చేసి రాసిన చోట అలాగే పెట్టేసేయండి. ఒక గంట తర్వాత మీరు ఇట్లాగా ఫైర్ చేసుకోవాలన్నమాట. అంటే ఏంటి, క్యాండిల్లో పెట్టి కాల్చుకోవడం అనేది చేయాలి. ఇంకా ఆ పౌడర్ని మీరు వాటర్లో కలిపేసేసి షింక్లో అది పారపోయకుండా చక్కగా మీ చెట్లలో పారపోసుకోండి. ఇంకా ఇది కాల్చే చోటు అనేది కూడా మీరు హాల్లోనే కూర్చొని మీ పూజ గది దగ్గర కానీ, లేదంటే కనుక హాల్లో మీరు మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, హాల్ ఉంటుంది కదా, హాల్లోనే కూర్చొని కాల్చుకోండి. ఆ పొగ అనేది మీ ఇంట్లోకి రావాలన్నమాట. బిర్యానీ ఆకు నుంచి వచ్చే ఆ పొగ అనేది చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ని మనకి ఇస్తుంది అనమాట అండి. మీరు డాబా మీదకో బాల్కనీలోకి వెళ్ళి కాల్చాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లోనే కాల్చుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అందుకు తగిన రిజల్ట్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.